Anushthanam అంటే భక్తితో చేసే ఆచరణ. భక్తి అంటే ఏమిటి? భక్తి అంటే సత్కర్మానుష్ఠానం, అంటే మంచి పనులను స్థిరంగా, నిశ్చలంగా ఆచరించడం. ఇది సాధించేందుకు ఒక నిజమైన భక్తుడు అనుసరించాల్సిన ఇరవై సూత్రాలు ఉన్నాయి. ఇవి మన జీవితాన్ని శుద్ధంగా, శ్రేష్టంగా మారుస్తాయి. వన్. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య మేల్కోవాలి. రెండు. నిద్రలేచిన వెంటనే మంచం మీదే మూడుసార్లు ఇలా చెప్పాలి: శ్రీహరి శ్రీహరి శ్రీహరి. భూమిని తాకి వినయంతో నమస్కారం చెయ్యాలి. నాలుగు. ఉదయం ఆరు గంటలకు ముందే స్నానం పూర్తి చేయాలి. ఐదు. ప్రతిరోజు సూర్యోదయ సమయానికి పూజను పూర్తి చేయాలి. ఆరు. పూజ చేసేటప్పుడు సంప్రదాయ దుస్తులు ధరించాలి. ఏడు. రోజంతా మంచి ప్రవర్తనను పాటించాలి. ఎనిమిది. ఎవరితోనైనా మర్యాదగా మృదువుగా మాట్లాడాలి. తొమ్మిది. కుటుంబ సభ్యులను ప్రేమించాలి. మిగతా వారిలోనూ దేవుణ్ణి చూడాలి. పది. తల్లిదండ్రులను గౌరవించి ప్రేమగా చూసుకోవాలి. పదకొండు. ధర్మసాధనను నిరంతరం చెయ్యాలి. ధర్మాన్ని రక్షించాలి. పన్నెండు. అవసరంలో ఉన్నవారికి సహాయం చెయ్యాలి. పదమూడు. ఎవ్వర్నీ బాధ పెట్టకుండా ఉండాలి. పద్నాలుగు. ఎవ్వర్నీ మోసం చేయకూడదు. తరచూ ఆలయానికి వెళ్లి భగవంతుని దర్శించుకోవాలి. పదహారు. టీవీ చూడకుండా ప్రశాంతంగా అల్పాహారం మరియు భోజనం చెయ్యాలి. పది. నిద్రకు ముందు ధ్యానం చెయ్యాలి లేదా నామజపం చెయ్యాలి. పద్దెనిమిది. ఏ సమస్య వచ్చినా దేవుడిపై అపారమైన విశ్వాసం కలిగి ఉండాలి. పంతొమ్మిది. ఇతరులకు బోధించే ముందు మనమే ఆచరించాలి. ఇరవై. సర్వం Krishnaarpanam అనే భావనతో ప్రతిదీ చేయడం అలవర్చుకోవాలి. ఇవి అనుసరించగలిగితే మీ జీవితం నిజమైన భక్తి మార్గంలో నడుస్తుంది. భగవత్ అనుగ్రహం మీ జీవితాన్ని మారుస్తుంది. ఇటువంటి వీడియోస్ చూడ్డానికి ఇప్పుడే మా ఛానల్ని ఫాలో అవ్వండి.